Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి మండలం దర్శి పట్టణంలో శాఖ గ్రంథాలయమును ప్రకాశం జిల్లా గ్రంథాలయాల సంస్థ కార్యదర్శి కాసు ఆదిలక్ష్మి వార్షిక తనిఖీ నిర్వహించారు. రికార్డులన్నింటినీ పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. సమ్మర్ క్యాంపులో హాజరైన విద్యార్థులను ఏ విషయాలు నేర్చుకున్నారో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆదిలక్ష్మి మాట్లాడుతూ, విద్యార్థులు ఈ సమ్మర్ క్యాంపును ఉపయోగించుకుని వారిలోని టాలెంట్ బయటికి తీసుకుని రావాలని, గ్రంథాలయంలోని పుస్తకాలను చదివి విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథపాలకురాలు వట్టెం విజయకుమారి, విద్యార్థులు చొప్పరపు పోలేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.